హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసం మూడో సోమవారం ఇలా పూజ చేయాలి. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం డిసెంబర్ 1 అమావాస్యతో ముగుస్తుంది. నవంబర్ 16వ తేదీ నాటి నుండి 2 సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ముగిశాయి. ఇక నవంబర్ 18న మూడో సోమవారం కార్తీక సోమవారం. నెల రోజులు చాలా పవిత్రమైన రోజులైన హిందువులు సోమవారాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇక మూడో సోమవారం రోజు విష్ణుమూర్తి వైకుంఠం నుంచి కైలాసానికి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఆ రోజు పార్వతీ పరమేశ్వరులు విష్ణుమూర్తి దంపతులను సాధారణంగా ఆహ్వానించారట. ఆ రోజు చేసే వ్రతాలు, పూజలు, దానాలతో విష్ణుమూర్తి సంతృప్తి చెందుతాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం మూడో సోమవారం నవంబర్ 18న చేసే పూజల వలన శివకేశవులు అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్య ఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తీక మాసం మూడో సోమవారం కైలాసంలో ఆకాశ దీపం సంబరాలు జరుగుతాయని స్కంద పురాణంలో పేర్కొన్నారు. ఆధ్యాత్మికత గ్రంథాల ప్రకారం ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథలు కైలాసంలో కార్తీక పురాణం మహత్యం గురించి వివరించారు. ఇక ఎప్పటికీ మాదిరిగా తెల్లవారుజామునే కార్తీక స్నానాలు చేసి దీపారాధన చేయాలి. దీపాలను ఆవు నెయ్యితో వెలిగించాలి. నవంబర్ 18 కార్తీక మాస్ మూడవ సోమవారం రుద్రాభిషేకం చేయాలి. తరువాత విష్ణు సహస్రనామం పఠించాలి. లేదంటే భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకం చేసిన విష్ణు సహస్రనామం విన్నా అంత ఫలితం వస్తుంది. కొన్ని దేవాలయాలలో వీలును బట్టి లక్ష పవిత్ర పూజ చేస్తారు. ఈ పూజకు లక్షపత్రి ఆకుల దళాలకు ఉపయోగిస్తారు. తులసి దళాలను బిల్వపత్రాలతో అర్చిస్తారు. తదనంతరం ధూప దీప నైవేద్యాలు, తరువాత తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారు. కార్తీక పురాణాన్ని చదవాలి. ఇక ఉపవాస దీక్షను పాటించేవారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. దేవాలయాల్లో ప్రసాదం తినవచ్చు. అంతేకాని ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండకూడదు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వృద్ధులు సాయంత్రం నక్షత్ర దర్శనం, దీపారాధన పూజ దేవాలయ దర్శనం తరువాత భోజనం చేయవచ్చు. జీవితంలో తెలుసో తెలియకో చేసే కొన్ని పనులు పాపాలుగా వెంటాడుతూ ఉంటాయి. అటువంటి పాపాల వల్ల జీవితాంతం నష్ట కష్టాలు పడేవారు కూడా ఉంటారు. ఇలా చేస్తే అలాంటి పాపాలు హరిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.